ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆరు సంవత్సరాల నుంచి అసలు డిఎస్సి లేక, వయోపరిమితిని పెంచక, పోస్టుల వివరాలు చెప్పక అభ్యర్థులైతే కనుక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సో ఇది ఒకవైపున డిఎస్సి అభ్యర్థులకు ఒక రకమైన బాధ అయితే, ఇది ప్రభుత్వానికి మరొకమైనటువంటి అత్యంత ఘోరమైన ఇది బాధాకరం. సో దయచేసి ప్రతి ఒక్కరూ, నేను అన్నీ మీకు వాస్తవపరమైనటువంటి విషయాలన్నీ చెప్తున్నానండి. కొంతమందికి ఇవి నెగిటివ్ అనుకుంటా ఉన్నారు. ఈరోజు మీకు ఇచ్చినటువంటి ఒక ఆర్టికల్ కూడా దయచేసి ఇక్కడ మీరు ఆలోచన చెయ్యండి. ఉపాధ్యాయులు లేక వలస అంటే ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు చూడండి, దాదాపుగా తొంభై ఎనిమిది మంది విద్యార్థులు టీసీ తీసేసుకున్నారంట. ఎక్కడ? విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా తొంభై ఎనిమిది మంది పిల్లలు మరి బడుల నుంచి వారు టీసీ తీసుకుని అదే జిల్లాలో వివిధ పాఠశాలలు అంటే శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ చేరినటువంటి పరిస్థితి. దీనికి మరి ప్రభుత్వము ఏ విధమైనటువంటి ఇక్కడ చర్యలు తీసుకోవాలి? సాక్షాత్తు ఇక్కడ ప్రేమ్ కుమార్ గారు జిల్లా విద్యాశాఖ అధికారి, వారే డైరెక్ట్గా రంగంలోకి దిగి వెళ్ళి వారి యొక్క తల్లిదండ్రులకు నచ్చజెప్పినా కానీ వినిపించుకోకపోవటం, వారు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ముప్పై మందికి పైగా విద్యార్థులు వెళ్ళిపోయారంట. ఒక్కసారి ఇప్పుడు ప్రభుత్వము వెంటనే డిఎస్సి గనక ఇది ఇవ్వకపోతే, కేవలం మనం విజయనగరం ఒక్క జిల్లాలోనే చూసాము ఈ పరిస్థితి, మిగిలినటువంటి జిల్లాల్లో ఇలాంటి పరిస్థితి ఎక్కడెక్కడ కొనసాగుతూ ఉంది. సో ఇదేదో నేను కావాలని చెప్పేది కాదు. ప్రభుత్వం వెంటనే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ని ఏర్పాటు చేసి, అలాగే వయోపరిమితి గురించి కూడా వెంటనే ప్రభుత్వం చెప్పకపోతే, సో ఈ పరిస్థితి రాష్ట్రంలో ఏ ఏ పాఠశాలల్లో ఇంకా ఎలాగా అన్నది కూడా నిజంగా అత్యంత బాధాకరమైనటువంటిది. ప్రభుత్వం త్వరగా ఈ విషయాలని పట్టించుకుని అభ్యర్థులకు న్యాయపరమైనటువంటిది మరియు ప్రభుత్వ పాఠశాలల మీద తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాల పట్ల ప్రతి ఒక్కరికి కూడా నమ్మకం పెరిగేటట్లుగా ఎన్ని పథకాలు పెట్టినా, ఇక్కడ ఉపాధ్యాయులు లేకపోతే పథకాలు ఎన్ని పెట్టినా కానీ ఉపయోగం ఏమీ ఉండదు. సో ప్రభుత్వం దీనిని చాకచక్యంగా ఖచ్చితంగా వ్యవహరించి ప్రతిదీ కూడా అభ్యర్థులకు అనుకూలమైనటువంటి విధానంలోనికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే చాలా సంతోషం. అలాగే డిఎస్సి అభ్యర్థులు మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, నేనైతే కనుక చాలా అద్భుతమైనటువంటి రాష్ట్రంలో మీకు ఏ కోచింగ్ సెంటర్లో కానీ మరియు ఏ ఆన్లైన్ క్లాసుల్లో కానీ లేనటువంటి విధానముతో వీరికి అద్భుతమైనటువంటి ఇక్కడ తెలుగు అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకుని ప్రాక్టీస్ మెటీరియల్ అండి. సో ఇటు ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చి వారిని గ్రూపులో ఏర్పాటు చేస్తూ వారికి చక్కగా గైడెన్స్ ఇస్తూ ప్రాక్టీస్ పెడుతూ మోటివేషన్ చేసుకుంటూ వెళుతున్నాను డిఎస్సి అయిపోయే వరకు. ఇక్కడ నేను దీనికి సంబంధించి ఫీజు కానీ ఏదీ లేదు, కేవలం ఒకే ఒక్కటి ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్నవారు మీకు మార్కెట్లో తీసుకుంటారు, కానీ ఎవరో కూడా మీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉండరండి. ఇక్కడ మీరు ఈ ఆర్టికల్ చూస్తుంటే తగినంత మంది ఉపాధ్యాయులు లేకపోవడంతో విద్యార్థులు తమ పొరుగు జిల్లాల్లో వివిధ పాఠశాలలకు వలసపోతూ ఉన్నారు, అక్కడికి వెళుతున్నారు. అక్కడ అంటే వేరొక జిల్లాలలో ప్రభుత్వ పాఠశాలల్లో అయితే కనుక అక్కడ పెరిగే అవకాశం ఉంది, కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఏ జిల్లాలో ఆ జిల్లాలో పోస్టులు తగ్గిపోయే ప్రమాదం అయితే కనుక ఎక్కువగా ఉంది. ఎందుకంటే విద్యార్థులను బట్టి విద్యార్థులను బట్టి ఇక్కడ పోస్టులు కేటాయించడం జరుగుతుంది. దయచేసి చూడండి, ఇక్కడ ఎంత స్పష్టంగా సైన్స్, సోషల్, హిందీ ఉపాధ్యాయులు లేరు. చూసారండి, మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. తెలుగు, ఇంగ్లీషు లెక్కలతో పాటు SGT టీచర్లు మాత్రమే ఉన్నారు, సైన్సు, సోషల్, హిందీ లేరంటండి. అది ప్రభుత్వం త్వరగా ఈ నోటిఫికేషన్ విడుదల చేయాలి.